Bigg Boss హౌస్లో ఇప్పటికీ ఆరు టాస్క్లు అయితే పూర్తయిపోయాయి. ఇక ఫైనల్గా విన్నర్ ఎవరిది అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. అయితే ఈ టాస్క్లో ఫోర్త్ లెవెల్గా జ్యూస్ టాస్క్ అయితే జరుగుతుంది. జ్యూస్ టాస్క్లో నవీన్ నిఖిల్ టీం అయితే గెలుస్తుంది, ఆదిత్య టీం ఓడిపోతుంది. ఇక నెక్స్ట్ వ్యాక్స్ టాస్క్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇందులో నబీల్, నిఖిల్, పృథ్వీ అయితే గేమ్లో ఆడడం జరుగుతుంది. కానీ ఫైనల్గా అయితే ఈ టాస్క్లో నబీల్ అయితే విజయం సాధిస్తాడు వ్యాక్స్ టాస్క్లో. ఆ తర్వాత బిగ్ బాస్ మరో టాస్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా నిఖిల్ గెలవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ డాన్స్ టాస్క్ అయితే ఇస్తారు. ఈ డాన్స్ టాస్క్లో కూడా నిఖిల్ బాగా పర్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇలా ఫైనల్గా బిగ్ బాస్ ఇచ్చిన ఆరు టాస్క్లో ఎక్కువగా మణికంఠ నిఖిల్ టాస్కే ఎక్కువగా విజయం సాధించినట్లు కనిపించింది. సో ఫైనల్గా ఈసారి అమౌంట్ని వీకెండ్లో కట్ చేసిన టూ ల్యాక్స్ని ఇక్కడ నిఖిల్ అయితే మొత్తం రౌండప్ చేసేయడం జరుగుతుంది. అలా నిఖిల్ మణికంఠ టీం అయితే ఈ వీక్ గెలిచేయడం జరుగుతుంది. మరి వీళ్ళకి ఎలాంటి ఇమ్యూనిటీ ఇస్తారు ఏంటి అనేది మరి చూడాల్సి ఉంది.
సైలెంట్గా ఉంటూనే మొత్తం గేమ్ని ఒక ఆట ఆడేస్తూ కనిపించేస్తారని చెప్పుకోవచ్చు.